అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతమునందలి స్త్రీ పర్వములోని ప్రథమాశ్వాసంలో కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. గాంధారి పాండవులను మీ తల్లి కుంతీదేవి దీవెనలు పొందండి అని చెప్పగానే పాండవులు కుంతీదేవి దగ్గరకు వెళ్ళారు. చాలా కాలం తరువాత పాండవులను చూసి కుంతీదేవికి దుఃఖము ఆనందము కలగలుపుగా స్పందించింది. పాండవులు తాము అరణ్యవాసంలో పడిన బాధలు కుంతీదేవికి చెప్పుకున్నారు. అది విని కుంతీదేవి తల్లడిల్లింది. జరిగిన యుద్ధంలో తన మనుమలు మరణించినందుకు చాలా దుఃఖించింది. తనకు నమస్కరిస్తున్న పాండవులను చూసి వారి తలలు నిమిరి బోరున ఏడ్చింది. పాండుకుమారులారా, ఇన్ని రోజులకు మీకు అమ్మ గుర్తుకు వచ్చిందా అని వారి శరీరాలు తడిమి కుమిలిపోయింది. పక్కనే శోకమూర్తిలా ఉన్న ద్రౌపదిని చూసి, అమ్మా, ఏరమ్మా నా మనుమలు, అభిమన్యుడు ఎక్కడమ్మా, ఎక్కడికి వెళ్ళారమ్మా, నన్ను చూడడానికి ఎందుకు రాలేదు అని అడుగుతూ పేరు పేరు వరుసన పిలిచింది. ఆ మాటలకు ద్రౌపది దుఃఖభారం తాళలేక మొదలు నరికిన చెట్టులా కుప్పకూలింది. కుంతీదేవి కోడలిని పొదివి పట్టుకొని భోరున ఏడ్చింది. కొంతసేపటికి తేరుకొని ద్రౌపదిని ఓదార్చి గాంధారి వద్దకు తీసుకువెళ్ళింది. గాంధారి ద్రౌపదిని ఓదారుస్తూ, అమ్మా ద్రౌపది, ఊరుకోమ్మా, పాండవులకు మాత్రం కొడుకులను పోగొట్టుకున్న బాధ లేదా? మీ అత్త కుంతీదేవికి మాత్రం మనుమలను పోగొట్టుకున్న దుఃఖం లేదా? అమ్మా ద్రౌపది, నీవు నేను ఒకే మాదిరి శోకం అనుభవిస్తున్నాము. నీ కొడుకులు నీ కొడుకులు పోయారు, నా కొడుకులు పోయారు. ఇలా జరుగుతుందని విదురుడు కురుసభలో ఎంతగానో చెప్పి చూశాడు. నేను మాత్రం నా కుమారుల దుశ్చర్యలను ఆపలేకపోయాను. కనుకనే ఫలితం అనుభవిస్తూ ఉన్నాను. అయినా అంతా విధి విలాసం, కాలమహిమ, ఊరుకోమ్మ అని ద్రౌపదిని ఓదార్చింది గాంధారి. ఇంతటితో స్త్రీ పర్వంలోని ప్రథమాశ్వాసం పూర్తి అయింది. స్వస్తి.